Pawan Kalyan ఓజీపై కన్నడ దర్శకుడు ఆర్ చంద్రు చేసిన వ్యాఖ్యలు ఇటీవల సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. తాను దర్శకత్వం వహించిన రెండు వేల ఇరవై మూడు చిత్రం కబ్జాను స్ఫూర్తిగా తీసుకుని ఓజీ సినిమాను రూపొందించారని ఆయన ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. చంద్రు ఈ కామెంట్స్ చేయడం వెనుక గల కారణాలు, ఓజీ కథ నేపథ్యం, దానిపై ఫ్యాన్స్ రియాక్షన్ లాంటి అంశాలు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారాయి. ఓజీ చిత్రంపై చంద్రు చేసిన ఈ కామెంట్లపై పవన్ కళ్యాణ్ అభిమానుల నుంచే కాదు, నెటిజన్ల నుంచి కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా కబ్జా సినిమా విడుదల సమయంలోనే కేజీఎఫ్ చిత్రానికి కాపీ అంటూ విమర్శలు ఎదుర్కొంది. అందులో ఉపేంద్ర, సుదీప్ హీరోలుగా నటించారు. శివరాజ్ కుమార్ చిన్న పాత్రలో మెరిశాడు. ఈ నేపథ్యంలోనే నువ్వు తీసిందే డిజాస్టర్, మళ్ళీ దాన్ని చూసి ఓజీ తీసారా అంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మండిపడుతున్నారు. చంద్రు వ్యాఖ్యలు నిరాధారమైనవని, పవన్ కళ్యాణ్ వంటి పెద్ద స్టార్ సినిమాకు స్ఫూర్తిగా తమ చిత్రం ఉందని చెప్పుకోవడానికి ఆయన ప్రయత్నిస్తున్నారని విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. దర్శకుడు ఆర్ చంద్రు కబ్జా చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కించాడు. ఈ చిత్రంలో భారీ తారాగణం నటించినప్పటికీ విడుదల తర్వాత ఈ సినిమా విమర్శకుల నుండి, ప్రేక్షకుల నుండి నెగిటివ్ టాక్ను దక్కించుకుంది. ఈ నేపథ్యంలో ఆయన తన సినిమాను ఓజీ స్ఫూర్తిగా పేర్కొనడంపై సోషల్ మీడియాలో మరింత వ్యతిరేకత పెరిగింది. ఓజీ మేకర్స్ కబ్జా నుంచి స్ఫూర్తి పొందారన్న వాదనకు బలం చేకూర్చే ఆధారాలు లేవని నెటిజన్లు స్పష్టం చేస్తున్నారు. ఏదో పబ్లిసిటీ కోసం ఆర్ చంద్రు ఈ వ్యాఖ్యలు చేసుంటాడు అంటున్నారు ట్రేడ్ పండితులు. ఈ కామెంట్స్ ఆయనకు విమర్శలు, వ్యతిరేకతను తీసుకొచ్చాయి. పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన మాటను ఏ మాత్రం పట్టించుకోకుండా ఓజీ చిత్రానికి దర్శకుడు సుజిత్ తనదైన శైలిలో అద్భుతమైన కథను, స్క్రీన్ ప్లేను అందించారని కొనియాడుతున్నారు. ఏదేమైనా ఒక పెద్ద సినిమాపై ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, అది సోషల్ మీడియాలో తీవ్ర దుమారానికి దారితీయడం ఈ మధ్యకాలంలో సర్వసాధారణంగా మారింది. ఈ వివాదం ఎంతవరకు కొనసాగుతుందో చూడాలి.